శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మందస్మితం స్ఫురితముగ్ధముఖారవిందం కందర్పకోటీశతసుందరదివ్యమూర్తిం ఆతామ్రకోమలజటాఘటితేందురేఖాం ఆలోకజే వటతటీ నిలయం దయాళుం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ రామపీఠం రామచంద్రపురం. రేపు గురువారం వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ రామపీఠంలో ఉదయం నుంచి కూడా ఉదయం ఎనిమిది గంటలకి గోపూజ జరుగుతుంది. తదనంతరం గణపతి పూజ, హనుమ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ సీతారామచంద్రస్వామి వారికి, అన్నపూర్ణ కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారికి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలిత అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకం, కుంకుమార్చన జరుగుతుంది. తదనంతరం లలితా పారాయణ చేసేవారు, విష్ణు సహస్రనామ పారాయణ చేసేవారు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరికీ కూడా శ్రీ రామపీఠం తరపున అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్. ఈ వైశాఖ పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటిది. ఎందుచేతంటే వైశాఖ మాసంలో ఏ దానం చేసినా ఏ పూజ చేసినా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందన్నారు. అందులో వైశాఖ పౌర్ణమి అంటే ఈ వైశాఖ పౌర్ణమి మాసాల్లో రెండో మాసం, చైత్రం తర్వాత వైశాఖ మాసం. అలాగే దశావతారాల్లో రెండవదైనటువంటి కూర్మావతారం ఈ రోజున కూర్మ జయంతిగా చెప్పబడుతుంది. దశావతారాల్లో చెప్పబడినటువంటి కూర్మ మత్స్య కూర్మ అంటే రెండో అవతారం కూర్మ అవతారం. ఈరోజు కూర్మ అవతారం ఉద్భవించినటువంటి రోజు. అంచేత ఈ కూర్మ అవతారం అవతరించడానికి గల కారణం, దేవతలు రాక్షసులు కూడా క్షీర సముద్రంలో మందర అనేటువంటి పర్వతాన్ని వేసి వాసుకి అనేటువంటి సర్పాన్ని తాడుగా చేసుకుని తిరుగుతుంటే మందర పర్వతం సముద్రంలోకి దిగిపోతుంటే దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ప్రార్థన, దేవతలు రాక్షసులు విష్ణుమూర్తిని ప్రార్థన చేయగా విష్ణుమూర్తి కూర్మ అవతార అవతారం ఎత్తినటువంటి ఎత్తినటువంటి వాడే మందర పర్వతాన్ని పైకి లేపినటువంటి వాడే అందులోంచి అమృతాన్ని ఆ యొక్క సముద్రం నుంచి చిలకగా అమృతం పుట్టింది. అట్లాంటి కూర్మ అవతారం ఉద్భవించినటువంటి రోజు ఈరోజు కూర్మ జయంతిగా చెప్పబడుతుంది. ఇంకా విశేషం ఏంటంటే దశావతారాల్లో చెప్పబడేటువంటి బౌద్ధ అవతారం అంటే సిద్ధార్థుడు జన్మించినటువంటి రోజు బౌద్ధ ఈ రోజున. అలాగే ఆ సిద్ధార్థుడి కంటే ఆ బుద్ధుడికి జ్ఞానోదయం అయినటువంటి రోజు ఈరోజు. ఈరోజు అన్నమాచార్య జయంతి. అన్నమాచార్య కీర్తనలు అందరూ కూడా పాడుకుంటూ ఉంటాం. అట్లాంటి అన్నమాచార్యులు వారు జన్మించినటువంటి రోజు. ఇట్లాంటి వైశాఖ మాసంలో అందరికీ కూడా కొన్ని ఈ వైశాఖ మాసంలో కొంతమంది అడుగుతూ ఉంటారు, సముద్ర స్నానాలు ఎప్పుడు చేయాలండి అని. సముద్ర స్నానాలు చేయడానికి కొన్ని రోజులు ఉంటాయి. అట్లాంటి రోజుల్లో ఈ వైశాఖ పౌర్ణమి నాడు తప్పకుండా సముద్ర స్నానం చేయాలి. అంత విశేషమైనటువంటిది ఈ వైశాఖ పౌర్ణమి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ రామపీఠంలో శ్రీ లలిత రామ రామపీఠంలో శ్రీ లలిత అమ్మవారు, ఎంచేదంటే లలిత స్వరూపం రామచంద్ర ప్రభు కాబట్టి అట్లాంటి శ్రీ రామపీఠంలో జరిగేటువంటి పూజల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అందరికీ తెలియజేయండి. ప్రతి ఒక్కరూ వచ్చి పీఠంలో పాల్గొనండి. లలితా విష్ణు సహస్రనామాలు చేసేవారు ఎవరైనా ఉంటే అందరూ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా రండి తప్పకుండా. ఉదయం ఎనిమిది గంటల నుంచి గోపూజ ప్రారంభమవుతుంది. కనుక భక్తులందరూ కూడా ఇచ్చేసి శ్రీ రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని, లలిత అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, అన్నపూర్ణ సమేత కాశీ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాపాపకాశిని తయానస్తనువాహంతమయా గిరిషందాభిజాకశీः యామిషం గిరిషందహస్తే విపర్షస్తవే శివాంగిరత్రదాంగురవాహింసే పురుషం జగత్ స్వేన మధుధాత్వా గిరిశాచ్చావృక్షాణాం పతయే నమో నమః ముఖాయాహంజాయవనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో వాణిజాయ వృక్షాణాం పతయే నమో నమో భవంతయే వారివశ్రుతాయ ఔషధీనాం పతయే నమో నమః ఉచ్చైర్ఘోరాయ క్రందయ దేవత్తీనాం పతయే నమో నమః కృష్ణవేదాయ ధావతే సత్వనాం పతయే నమః నమః సహమానాయ నివ్యాధిన ఆవ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిశంగినే స్తేనానాం పతయే నమో నమః గిరీశపతే తస్కరాణాం పతయే నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిజరపే పరిరాయారణ్యానాం పతయే నమో నమః సుఖావిభ్యో జగాగుం సభ్యో ముట్టతాం పతయే నమో నమః సింహభ్యో
ప్రాణాం పతయే నమో నమస్తూతాయాహంజాయవనానాం నమో రోహిత వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజ పతయే నమో నమో భువంతయే వారివత్కృతాయ ఔషధి ఘోషాయ క్రందయ నమో నమః కృష్ణవీతాయ ధావతే సత్వనాం నమః సహమానాయ వ్యాధిన వ్యాధినీనాం శంకనే నమో నమో నిశంగినైషధం నమో నమో వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమో నిచారవే పరిచరాణాం పతయే నమో నమః ప్రకాభ్యో జగాగుం సభ్యో ముక్తతాం పతయే నమో నమో రక్తద్రద్ధ ప్రకృంతానాం పతయే నమో నమో ఉచ్చేషనే గిరిజరాయ
పతయే నమో నమో ఉత్తీహినే గిరిజరాయ.
ఫలాయ నమః. ధూపమాగ్రాప్యాం దీపం దర్శయామి. బ్రాహ్మణోత్తమకమాసీద్.